నమస్కారం. ఇప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే వచ్చింది. ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. తెలంగాణలో ఘోర రోడ్డు ప్రమాదం, అక్కడికక్కడే ఐదుగురు మృతి. వివరాలు చూసుకున్నట్లయితే తెలంగాణలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆదివారం సాయంత్రం నారాయణపేట జిల్లాలోని మక్తల్ మండలం జక్లేర్ జాతీయ రహదారిపై రెండు కార్లు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఐదుగురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడగా వారి పరిస్థితి విషమంగా ఉంది. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. మృతులను కర్ణాటక అలాగే మహారాష్ట్రకు చెందిన వారిగా గుర్తించారు. ప్రమాదంలో రెండు కార్లు నుజ్జు నుజ్జు అయ్యాయని చెప్తున్నారు. ఇక యాక్సిడెంట్ కావడంతో హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. పోలీసులు ట్రాఫిక్ని అయితే క్లియర్ చేస్తున్నారు. కాగా ఈ ఘటనకు సంబంధించి మరికొన్ని అంటే పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. తెలంగాణలో అయితే కనుక ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో ఐదుగురు వ్యక్తులు మృతి చెందగా వారు కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాలకు చెందిన వారిగా అయితే గుర్తించారు. వీరిలో మరి ఈ ఐదుగురు కాక మరొక ఇద్దరు పరిస్థితి అయితే విషమంగా ఉందని అయితే చెబుతూ ఉన్నారు.